హాయ్ హలో అండి, అంతా బాగున్నారా? ఈ ప్రోడక్ట్ ఏమిటా అని చూస్తున్నారా? నేను కూడాను ఓపెన్ చేస్తున్నాను. కాళ్ళ మసాజ్ కోసం కండనరాలు పట్టేసినప్పుడు, కండలు పట్టినట్టుగా నొప్పులు వచ్చినప్పుడు ఇది పనికొస్తుందని ఆన్లైన్లో చూశాను, అందుకే తెప్పించాను. మీరు కూడా చూసేసేయండి ఇది ఎలా పనిచేస్తుందో. ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకు Aruna Konjeti టైలరింగ్ టిప్స్లో 3 గంటలకు లైవ్ ప్రోగ్రాం ఉంది. హాజరయ్యే వాళ్ళు హాజరవ్వండి. ఏమిటో మరి రెండు బొంగరాల్లాగా ఇచ్చాడు చూడండి, రెండు బొంగరాల్లాగా ఉన్నాయి, కానీ కాదు, వాటితో పని. మనకి కాళ్ళు పట్టేవాళ్ళు కూడా ఎవరు ఉండరు కదా, ఎవరికి వాళ్ళు అంటే కష్టం కదా. అలా మనం చూడండి, ఇలా ఛార్జర్ కూడా ఇచ్చాడు, దానికి ఛార్జింగ్ పిన్ ఇచ్చాడు. దాన్ని మనం బోర్డులో ఛార్జింగ్ పెట్టేసుకొని కాసేపు ఆ ఛార్జింగ్ అయిన తర్వాత అది మనకి ఆ పైన బటన్స్, ఆ బటన్ నొక్కితే చూడండి అది యాక్షన్ చేస్తుంది. అలా కాలి మీద, కాలి కండరాల మీద, పిరుదుల మీద, తొడల మీద అలా మనం ఎక్కడైనా సరే దాన్ని అలా పెట్టుకుంటే అది రోల్ అవుతూ మసాజ్ చేస్తూ వెళ్తుంది. అదిగోండి ఛార్జింగ్ కూడా అందులో ఇచ్చాడు, పిన్స్ కూడా మనకి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.